Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రామలక్ష్మి సీతాకాంత్ని చూసిన నందిని, ఈ రామలక్ష్మి ఎప్పుడు సీతాకాంత్ని అంటి పెట్టుకునే ఉంటుంది. అసలు సీతాకాంత్ ఎంత ఇబ్బంది పడుతున్నాడో ఈ రామలక్ష్మి అర్థం కావట్లేదు. రామలక్ష్మి ఉన్నంత వరకు సీతాకాంత్ నా గురించి ఆలోచించడానికి కూడా ఇబ్బంది పడుతుంటాడు. ఎలా అయినా సరే రామలక్ష్మి సీతాకాంత్లని దూరం చేయాలి అని చెప్పి ఇంకా నందిని తన మనసులో ఆలోచిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సీతాకాంత్ కూడా నందిని విషయంలో కాస్త కంగారు పడతాడు. నందిని ఏదన్నా అనుకుంటే అది నెరవేరే వరకు తను నిద్రపోదు. అలా చెయ్యటానికి ఎంతటికైనా తెగిస్తుంది అని చెప్పి ఇంకా సీత తన మనసులో అనుకుంటూ కాస్త భయపడతాడు. ఇక్కడ చూస్తే శ్రీవల్లి శ్రీలతతో, అత్తయ్యగారు మీరు వాళ్ళిద్దరినీ పక్షకాలం విడిగా ఉండమన్నారు, కానీ వాళ్ళిద్దరూ విడిగా ఉండడమేమో నాకు తెలియదు, కానీ మీ మీ గురించే భయంగా ఉంది. మీరు వాళ్ళిద్దరినీ విడగొడతానని చెప్పి పుట్టుక్కుమన్నారనుకో, తర్వాత ఆస్తిని అనుభవించలేనని నేను, కంపెనీలు కంపెనీ బాధ్యతలు స్వీకరించలేదని ఆయన, ఇద్దరం జీవితాంతం ఈ బాధతో కుంగి కుమిలిపోతుంటామేమో అని చెప్పి ఇక శ్రీవల్లి శ్రీలతని రెచ్చగొడుతుంది. శ్రీలత, ఏయ్ అసలు ఏం మాట్లాడుతున్నావు? ఇంకొక మాట మాట్లాడావంటే చంపేస్తాను. నా కంఠంలో ఊపిరున్నంత వరకు కూడా ఆ రామలక్ష్మిని సీతాకాంత్ని కలవనివ్వను. వాళ్ళిద్దరికీ పిల్లలు కాదు కదా, కనీసం ఆ ఆలోచన కూడా రాకుండా చేస్తాను అని చెప్పి శ్రీలత అంటూ ఉంటే ఆ మాటలకి సందీప్, అమ్మా వాళ్ళిద్దరినీ విడతీయాలి అంటే మన తరం కాదు, కానీ ఒక విధంగా వాళ్ళిద్దరినీ విడతీయచ్చు. ఇది కరెక్టో కాదో నాకు కూడా అర్థం కావట్లేదు అని అంటుంటే దానికి శ్రీలత, సందీప్ ఏంటా ఐడియా? అసలు వాళ్ళిద్దరినీ విడతీసే ఐడియాని ఇంతవరకు నాకెందుకురా చెప్పలేదు అని అనడంతో, అది కాదమ్మా, సీతాకాంత్ ఆలోచనేంటో మనకి బాగా తెలుసు. సీతాకాంత్ మనసులో ఆ రామలక్ష్మి తప్ప మరెవ్వరికీ చోటు లేదని కూడా తెలుసు. మరి ఇలా చేస్తే మన ప్లాన్ వర్కౌట్ అవుతుందో లేదో నాకు కూడా తెలీదు. కానీ ఆఫీస్లో పరిస్థితులను చూస్తుంటే మనకి కాస్త వర్కౌట్ అయ్యేలా అనిపించింది. అందుకే అందుకే నీకు చెప్తున్నాను అని చెప్పడంతో, ఏంటి ఆఫీస్లోనా అంటే నమితలానే మరొక అమ్మాయి మనకి దొరికిందా అని అంటుంటే, అబ్బా, ఆ నమిత పేరు ఎత్తకమ్మా, నాకు ఆ పేరు విన్నప్పుడల్లా వణుకు పుడుతుంది. అది కాదు, నందిని తెలుసు కదా, అన్నయ్య కాలేజ్ డేస్లో అన్నయ్యతో కలిసి చదువుకుంది. అన్నయ్య అంటే పిచ్చి పిచ్చిగా తిరిగేది. కానీ అన్నయ్య తనని చాలాసార్లు దూరం పెట్టాడు అని చెప్పడంతో ఆ గుర్తుంది, నందిని మన సీతాకాంత్ అంటే చాలా ఇష్టపడింది. కానీ వాడి మనసులో పెళ్లి ప్రస్తావనే లేదు కాబట్టి ఆ నందినిని వాడు దూరం పెట్టేలా చేశాను. ఏమైందిప్పుడు అని అంటుంటే, అదే అమ్మా, ఆ నందినినే కదా తిరిగి మళ్ళీ సీత అన్నయ్య చైర్మన్ పోస్ట్లో ఉండడానికి కారణమయ్యింది. ఆ విషయం గురించి నీతో చెప్పాలి అనుకుంటూనే ఇదిగో ఏదో ఒక టెన్షన్స్లో ఉందిగా నా పెళ్ళం శ్రీవల్లి, దీనివల్ల అన్నీ మర్చిపోతున్నాను అని అంటుంటే, రే సందీప్, ఇంత మంచి విషయం ఇంత లేటుగా చెప్తావా? దానికి ఆల్రెడీ మన సీత అంటే చాలా ఇష్టం. సీతని పెళ్లి చేసుకోవాలని ఎన్నో రకాలుగా ప్రయత్నించింది. కానీ వాడు పెళ్ళి అనే ప్రస్తావని వాడి జీవితంలో లేకుండా చేశాను కాబట్టి ఆ రోజు దాన్ని రిజెక్ట్ చేశాడు. కానీ ఇప్పుడు రామలక్ష్మిని సీత భార్యగా చూసి అదస్సలు తట్టుకోలేకపో పోయి ఉండొచ్చు అని అంటుంటే, ఏమో నందిని చూస్తుంటే నాకస్సలు అలా అనిపించలేదు. కానీ ఖచ్చితంగా నందిని ఇంకా సీతని ప్రేమించే ఉంటుందంటావా అని అంటుంటే, ప్రేమిస్తుంది, ఖచ్చితంగా ప్రేమిస్తుంది. ఒక మనిషి ఒకరిని ప్రేమించడం మొదలు పెడితే చచ్చే వరకు ఆ ప్రేమని తను వదిలిపెట్టదు, జీవితాంతం ఆ వ్యక్తిని ప్రేమిస్తూనే ఉంటుంది అని చెప్పి ఇక శ్రీలత చాలా మంచి విషయం చెప్పావని సందీప్తో ఏదో చెప్తుంది. సందీప్, అమ్మా ఆ నందిని చాలా పొగరుబోద్ది, తనతో మాట్లాడాలంటే అని అంటుంటే, చూడు సందీప్, నువ్వేం మాట్లాడద్దు, ఒక్కసారి నన్ను కలవమని చెప్పు అని అంటుంటే, సరేమ్మా చెప్తాను అని చెప్పి అక్కడి నుంచి సందీప్ వెళ్ళిపోతాడు. ఇంకా శ్రీవల్లి అయితే, ఏంటి మళ్ళీ మీతో పాటు మరొక విలన్ని కలుపుకుంటున్నారా? కలవండి కలవండి, విలన్స్ అందరూ కలిస్తేనే కదా హీరోని హీరోయిన్ని దెబ్బతీసేది. ఈ రకంగా అయినా సరే రామలక్ష్మక్కై భయపడి ఈ ఇంటిని ఈ ఆస్తిని బావగారిని వదిలి పారిపోవాలి. ఆ తర్వాత రామలక్ష్మక్కై దూరమైందన్న బాధతో బావగారు కృంగిపోవాలి. ఇక ఈ ఆస్తి నాదే, కంపెనీ బాధ్యతలు నా భర్తవవుతాయి. అబ్బా ఎంత బాగుందో, ఆ ఊహే చాలా అందంగా ఉంది అని చెప్పి శ్రీవల్లి ఊహల్లో తేలుతుంటుంది. ఏయ్ వెళ్ళి కాఫీ తీసుకురా అని అంటుంటే, ఏంటత్తయ్య కనీసం ఊహల్లో కూడా నన్ను విహరించ విహరించనివ్వరా? సరేలే తెస్తాను ఆగండి అని అంటుంటే, ఏ వల్లి కాఫీ తీసుకురమ్మన్నాను, కలపమనలేదు. శాంతాకి చెప్పి కాఫీ కలిపించి తీసుకురా, నువ్వు కలిపితే నేను ఎప్పుడో కాదు ఇప్పుడే పుట్టుక్కుమంటాను అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే శ్రీలత అయితే శ్రీవల్లితో మాట్లాడుతుంటే, అవును ఎప్పుడూ నా వంటకాలు తిన్నట్టే మాట్లాడతారు, ఎవరు ఏంటి చెప్పకుండా ఇస్తే లొట్టలేసుకుని తింటారు, కానీ వాటికి రకరకాల పేర్లు పెడతారు అని చెప్పి ఇక శ్రీవల్లి మూత తిప్పుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక్కడ చూస్తే నందిని సీతాకాంత్తో ఫొటోస్ దిగడానికి ఫోటోషూట్ని రెడీ చేస్తుంది. సీతాకాంత్కో సీ సీతాకాంత్తో క్లోజ్గా మూవ్ అవుతూ ఫోటో దిగబోతూ ఉంటే ఇంతలో సీతాకాంత్ ఆగు నందిని, రామలక్ష్మి అని పిలవడంతో రామలక్ష్మి చెప్పండి సార్ అని అక్కడికి వస్తుంది. వచ్చి ఇక్కడ నుంచో అని చెప్పి తన పక్కన నుంచోపెట్టి తన భుజం మీద చెయ్యి వేసి దగ్గరికి లాక్కుంటాడు. తర్వాత నందిని అక్కడ నుంచోమని చెప్తాడు. నందిని, సీత సార్ ఏం చేస్తున్నారు? మనిద్దరి ఫోటోషూట్లో రామలక్ష్మి ఎందుకు అని చెప్పి నందిని ఇబ్బందిగా సీతాకాంత్తో మాట్లాడుతుంటే సీతాకాంత్, చూడు నందిని, మనిద్దరి కంపెనీలు ఒక్కటే అని తెలియడం కోసమే మనం ఈ ఫోటోషూట్ని తీసుకుంటున్నాం, అంతేగాని ఇద్దరం కలిసి దిగాలని కాదు కదా. మరి ఇందులో నా భార్య రామలక్ష్మి ఉంటే నీకేమన్నా ఇబ్బందా అని అడగడంతో దానికి నందిని, అది కాదు సీతా సార్ అది అని ఏదో చెప్పబోతుంటే, చూడు నందిని, ఒకప్పుడు నేను ఒంటరి వాణ్ణి, ఇప్పుడు నా జీవితంలో నా భార్య ఉంది. నేను సంపాదించిన ప్రతి పేరులోనూ నా భార్య కూడా ఉంటుంది, అందుకే తను కూడా ఈ ఫోటోలో మనతో పాటు దిగుతుంది అని చెప్పడంతో దానికి నందిని ఏమీ మాట్లాడలేక సీతాకాంత్ రామలక్ష్మి ఫీల్ అవుతుందని కావాలని ఇద్దరి మధ్యలో ఈ రామలక్ష్మిని తీసుకొచ్చాడు. చెప్తా చెప్తా ఈ రామలక్ష్మిని నీ నుంచి ఎలా దూరం చేయాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇంకా నందిని ఇష్టం లేకపోయినా సీతాకాంత్ని మధ్యలో నుంచోపెట్టి ఒకవైపు రామలక్ష్మి ఒకవైపు నందిని ఫొటోస్ దిగుతారు. నందినికి ఇష్టం లేకపోయినా ఇక ఏం చెయ్యలేక సైలెంట్ అయిపోతుంది. రామలక్ష్మి అయితే ఆ ఫొటోస్ని చూసి ఫోటోషూట్ చేసేవాడితో వాళ్ళిద్దరూ కలిసి దిగిన ఫొటోస్ని కొన్నింటిని తను పర్సనల్గా తనకి ఇమ్మని చెప్తుంది. అది విన్న నందిని, ఏంటి రామలక్ష్మి చూస్తుంటే మరీ ఓవర్ చేస్తుంది, సీతాకాంత్కి ఈ రామలక్ష్మి అంటే ఇష్టం లేదని దీనికి తెలీదా? ప్రతిసారి ఏదో ఒక రకంగా సీతకి దగ్గరవ్వడానికి చూస్తుంది. అసలు ఈ రామలక్ష్మి అనే క్యారెక్టరే లేకపోతే సీత నా గురించే ఆలోచిస్తాడు, నన్నే పెళ్లి చేసుకుంటాడు. చెప్తా చెప్తా అని చెప్పి ఇక నందిని చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తరువాత సీతాకాంత్, రామలక్ష్మి ఇక్కడేం చేస్తున్నావు, ఫోటోషూట్ వాళ్ళతో ఏంటి మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే ఇంతలో ఒకతను కొన్ని ఫొటోస్ని కవర్లో పెట్టి రామలక్ష్మి చేతికి ఇస్తాడు. ఇక రామలక్ష్మి ఆ ఫొటోస్ని వెనక్కి పెట్టుకుని ఏం లేదు సీత సార్ అని మాట్లాడుతుంటే, ఏంటి ఏమీ లేదంటూనే వెనక ఏదో దాచిపెడుతున్నావు, ఏది ఇలా ఇవ్వు, నేను చూడకూడదా అని చెప్పి ఇక రామలక్ష్మిని దగ్గరికి లాక్కొని తన చేతిలో ఉన్న ఆ ఫోటో కవర్ని తీసుకుంటాడు. ఆ ఫొటోస్ని బయటికి తీసి సీతాకాంత్ ఒక్కొక్క ఫోటోని చూస్తుంటే దానిలో రామలక్ష్మి సీతాకాంత్ చాలా దగ్గరగా అలాగే చాలా ప్రేమగా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఆ ఫొటోస్ని చూసి సీతాకాంత్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. రామలక్ష్మి, ఈ ఫొటోస్ మనం ఎప్పుడు దిగాం అని అంటుంటే, మీరేం దిగలేదు, నేనే దిగాను. ఫోటోషూట్ వాడితో నేను స్పెషల్గా తీయించుకున్నాను, ఇవి నావి అని చెప్పి ఇక రామలక్ష్మి సీతాకాంత్ చేతిలో ఫొటోస్ తీసుకుని ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే సడన్గా కాలు జారి వెనక్కి పడిపోబోతుంది. వెంటనే సీతాకాంత్ రామలక్ష్మిని పట్టుకుంటాడు. అలా ఇద్దరు ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటారు. అదే టైంలో రామలక్ష్మి చేతిలో ఉన్న ఫొటోసు గాలికి పైకి ఎగిరిపోతాయి. ఇంతలో నందిని అక్కడికి వచ్చి వాళ్ళిద్దరూ అలా ఉండడం చూసి తట్టుకోలేకపోతుంది. ఆవేశంగా ముందుకి అడుగు వేయబోతుంటే నేల మీద వాళ్ళిద్దరూ కలిసి దిగిన ఆ ఫొటోస్ని చూస్తుంది. వాటిని చూసి నందినికి మరింత కోపం వచ్చేస్తుంది. ఊరుకుండుంటే ఈ రామలక్ష్మి మరీ ఓవర్ చేస్తుంది, సీతకి దగ్గరైపోవాలని చూస్తుంది. నువ్వు సీతకి భార్యవి మాత్రమే, కానీ సీతతో జీవితాంతం పిల్లల్ని కని సంతోషంగా ఉండేది మాత్రం ఈ నందిని అని చెప్పి ఇక నందిని తన మనసులో అనుకుని, ఏమైంది రామలక్ష్మి, పడిపోయావా? నడిచేటప్పుడు కాస్త జాగ్రత్తగా నడవాలి కదా, లే అని చెప్పి ఇక సీత నుంచి రామలక్ష్మిని వేరు చేస్తుంది. రామలక్ష్మికి ఇష్టం లేకపోయినా నందిని వల్ల కాస్త ఇబ్బంది పడుతూ పక్కకి జరుగుతుంది. ఇంతలో కింద పడిపోయిన ఫొటోస్ అన్నింటినీ ఒక్కొక్కటిగా తీస్తుంటే ఒక ఫోటో మాత్రం నందిని దాచేస్తుంది.
రామలక్ష్మి ఫొటోస్ అన్నింటినీ తీసి ఆ ఒక్క ఫోటో ఎక్కడ పడిపోయిందా అని అన్ని మూలలా వెతుకుతుంటే దానికి నందిని, ఏమైంది రామలక్ష్మి అలా వెతుకుతున్నావు అని అంటుంటే, అదేం లేదు మేడం, ఇక్కడ ఇంకో ఫోటో మిస్ అయింది అని అంటుంటే, ఎక్కడో పడిపోయి ఉంటుందిలే, దొరుకుతుంది, కంగారు పడకలే అని చెప్పి ఇక నందిని ఆ ఫోటోని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ ఫోటో మీద పెన్నుతో విపరీతంగా గీతలు గీసి, వీళ్ళిద్దరినీ వీళ్ళిద్దరినీ ఇలా చూస్తుంటే తట్టుకోలేకపోతున్నాను. నన్ను కాదని ఈ రామలక్ష్మిని పెళ్లి చేసుకున్నావు కదా సీత, ఇదంతా నా వల్లనే, నేనే నిన్ను దూరం చేసుకున్నాను. కానీ ఇప్పుడు నిన్ను పొందటానికి వచ్చాను. నీకు అన్ని విధాలుగా భార్యగా సరిపోయేది నేను మాత్రమే, అది నువ్వు తెలుసుకునేలా చేస్తాను అని చెప్పి నందిని తన క్యాబిన్లో ఆ ఫోటోని చూస్తూ పెన్ను గీతలతో రామలక్ష్మి మొహం నిండా గీతలు గీసి ఆ ఫోటోతో మాట్లాడుతుంటుంది. ఇంతలో Sandeep, may I come in madam అని అనడంతో వెంటనే ఆ ఫోటోని ఆ డైరీలోకి తోసేస్తుంది. ఇక నందిని సందీప్ని చూసి, కమిన్, నువ్వు మార్నింగ్ ఆఫీస్కి ఎందుకు రాలేదు అని అడగడంతో దానికి, మేడం నేను ఇప్పుడు కూడా ఆఫీస్కి రాలేదు, నేను సీతాకాంత్ తమ్ముడిగా ఇప్పుడొచ్చాను అని అంటుంటే, చెప్పు సందీప్, నాతో ఏమైనా పనుందా అని అంటుంటే, కాదు నందిని మేడం, మిమ్మల్ని మా మమ్మీ కలవాలంటున్నారు అని అంటుంటే, ఏంటి మీ అమ్మ శ్రీలత నన్ను కలవాలి అంటుందా? ఒకప్పుడు ఆ ఇంటి గడప కూడా చూడటానికి లేదని నన్ను నిర్దాక్షిణ్యంగా బయటికి పంపించేసింది, ఇప్పుడు నన్ను కలవాలి అంటుందా? ఇది విచిత్రంగా ఉందే అని చెప్పి ఇక నందిని సందీప్తో మాట్లాడడంతో సందీప్, ఏమో మేడం నాకు తెలీదు, మీతో ఒక్కసారి అమ్మ మాట్లాడాలి అన్నారు, ఆ విషయం చెప్పడానికే వచ్చాను, ఈరోజు నేను లీవ్లో ఉన్నాను అని చెప్పి ఇక సందీప్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సందీప్ వెళ్ళిపోవడంతో ఇక నందిని, ఈ శ్రీలత నన్నెందుకు కలవాలనుకుంది? ఒకప్పుడు సీతని పెళ్లి చేసుకోవడానికి ఎంతగానో ఆశపడి ఆవిడ్ని అడగటానికి వెళ్తే ఆ రోజు నన్ను గడప కూడా చూడటానికి వీల్లేదని పంపించిన మనిషి ఈరోజు నాతో ఏం పని పడిందబ్బా అని చెప్పి నందిని అనుకుంటుంది. ఇక నందిని ఆఫీస్ పూర్తయిన తర్వాత శ్రీలతని కలవడానికి వాళ్ళు చెప్పిన ప్లేస్కైతే వెళ్తుంది. అక్కడ శ్రీలతని చూసిన నందిని, ఏంటి ఒకప్పుడు కనీసం మీ గుమ్మం కూడా చూడకూడదు అన్న నన్ను మీరే కబురు పెట్టి మరీ పిలిచారు, ఇది ఆశ్చర్యంగా ఉందే అని చెప్పి నందిని ఇక శ్రీలతని అడుగుతుంటే శ్రీలత, తప్పు చేశాను, చాలా పెద్ద తప్పు చేశాను నందిని, నీలాంటి కోడలు తలుపు కొట్టి ఇంట్లోకి వస్తానంటే తెలుసుకోక బయటకి గెంటేశాను. ఎంత పెద్ద తప్పు చేశాను ఇప్పుడు నాకు అర్థమవుతుంది. నువ్వు సీతని ఎంత ప్రేమించావో తెలుసుకోలేకపోయాను అని చెప్పి ఇక శ్రీలత తన నటనని మొదలుపెట్టి నందినిని ఒక విధంగా తన బుట్టలో వేసుకోవాలనుకుంటుంది. ఎంతైనా నందిని చాలా తెలివైనది. ఆ తెలివితేటలతోనే అంచెలంచెలుగా పైకొచ్చింది. అట్లాంటి నందిని అంత త్వరగా శ్రీలత మాయలో పడిపోతే తను నందిని ఎందుకవుతుంది? మీరు మరొక కొత్త నాటకాన్ని మొదలు పెడుతున్నారా? ఇంతకీ నన్ను ఇక్కడికి ఎందుకు రమ్మన్నారో అది చెప్పండి అని చెప్పి నందిని అడగడంతో దానికి శ్రీలత, నా మీద నీకు చాలా కోపం ఉన్నట్టుంది. నేనేం చెప్పినా నా మీద నీకు నమ్మకం కలగట్లేదు. నిన్ను కోడలుగా చేసుకోనందుకు నేను బాధపడని రోజు లేదు. నిన్ను సీతాకాంత్కి అన్ని విధాలుగా భార్యవని తెలుసుకోలేకపోయాను. అది తెలుసుకునేలోపే మా జీవితాల్లో విషాన్ని నింపే ఒక వ్యక్తి వచ్చేసింది, ఆ రామలక్ష్మి అని అంటుంటే, ఏంటి రామలక్ష్మి మీ జీవితాల్లో విషాన్ని నింపిందా? తనని చూస్తుంటే నాకు అలా ఏమీ అనిపించట్లేదే, మీరే తనని ఇబ్బంది పెడుతున్నట్టు అనిపిస్తుందే అని అంటుంటే, అవును చూసిన వాళ్ళకి అలాగే అనిపిస్తుంది. కానీ ఆ రామలక్ష్మి చేసేవన్నీ చెప్ తెలిస్తే నువ్వు కూడా నేను చెప్పిన దాన్ని నిజమని నమ్ముతావు అని చెప్పి ఇక శ్రీలత అయితే రామలక్ష్మి గురించి తప్పుగా చెప్తూ నందిని మనసుని నిదానంగా మార్చే ప్రయత్నం చేస్తుంది. ఒక విధంగా నందినికి సీతాకాంత్ మీద ప్రేమ ఉండడం వల్ల శ్రీలత మాయలో కొద్ది కొద్దిగా పడుతూ ఉంటుంది. రానున్న ఎపిసోడ్స్లో శ్రీలత నందిని ఒక్కటవుతారా? వీళ్ళిద్దరూ కలిసి రామలక్ష్మిని ఎలా దెబ్బ కొడతారు? అసలు సీతాకాంత్ నుంచి రామలక్ష్మిని ఎలా వేరు చేస్తారు? నందిని సీతాకాంత్ జీవితంలోకి ఎలా అడుగు పెట్టబోతుంది? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Friends, welcome back to my channel. ఈ